హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న వ్లాగ్లో నేను మీతో చెప్పాను కదండి, చాగల్లు నుంచి Hyderabad వచ్చేస్తున్నాం అనేసి. సో Hyderabad అయితే మేము వచ్చేసరికి నిన్న ఫైవ్ థర్టీ అయ్యింది రైల్వే స్టేషన్లోని. అక్కడ నుంచి మేము క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి టైం ఎంత అవుతుంది, ఫైవ్ థర్టీయో సిక్స్ అలా అవుతుందండి. సో ఫైనల్గా మా ఇంటికైతే వచ్చేసాను. నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుందండి ఇలాగా టూ త్రీ డేస్ బయటికి వెళ్ళి మా ఇంటికి వచ్చిన తర్వాత ఎవరిల్లు వాళ్ళకే సుఖమబ్బా, ఎవరి రొటీన్ వాళ్ళకే బాగుంటుందబ్బా అనిపిస్తుందండి. చాగల్లు వెళ్ళినా మా ఇంటికి వెళ్ళినా అక్కడ నేను నా రొటీన్ని చాలా మిస్ అయిపోతానండి. నాకు ఈ రొటీన్ బాగా అలవాటైపోయింది. మార్నింగే పిల్లల్ని స్కూల్కి పంపించడము, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను వాకింగ్ చేసుకోవడము, తర్వాత ఇంట్లో పనులు పూర్తి చేసి ఫ్రెష్ అయిపోయి ఎడిటింగ్ చేసుకోవడము, తర్వాత మళ్ళీ భోజనం చేసేసి పిల్లల్ని తీసుకురావడము, పిల్లలతో టైం స్పెండ్ చేయడము, తర్వాత కరాటే అని ఇలా నాకు ఈ ప్యాటర్న్ బాగా అలవాటైపోయి ఈ రొటీన్ని మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంటికి వచ్చి రాగానే మా హస్బెండ్ ఫైవ్ థర్టీకే పాలు తీసుకుని తెచ్చుకుంటాను, నాకు అర్జెంటుగా టీ పెట్టివ్వి అని అడిగారండి. సరే అనేసి నేను పాలు అయితే కట్ చేసి టీ పెట్టడం కోసం స్టవ్ మీద పెట్టాను. ఈ లోపల నాది గ్యాస్కి అది తగిలి పాలు అయితే కొన్ని ఒలిగిపోయినాయి అనమాట. మళ్ళీ ఇది క్లీన్ చేసుకుంటున్నాను నేను. ఇంక ఈ లోపల మా వారికి పెట్టిన టీ అయితే మరిగిపోయిందండి. సో ఆయనకైతే వడపోసి ఇచ్చేసాను. గీజర్ అయితే స్విచ్ ఆన్ చేశానండి. నీళ్ళు కాకపోతే ఒకరి తర్వాత ఒకరము స్నానాలు అయితే చేసేయాలి. సో ఫస్ట్ అయితే నీళ్ళు పెట్టాను. షాను స్నానం చేసేస్తే దానికి జడలు అవి వేసేయాలి, ఎందుకంటే ఇప్పుడు పిల్లలిద్దరికీ స్కూల్ ఉందండి. తర్వాత ఈవినింగ్ ఏమో డ్యాన్స్ క్లాస్ అయితే ఉందనమాట. సో షానుకైతే నేను నీళ్ళ గీజర్ అయితే స్విచ్ చేశానండి. అయితే ఈ లోపల స్కూల్ అయితే ఉంది కదా, ఈరోజు చిక్కుడుకాయ కూర అయితే వండుదాం అనుకుంటున్నాను. చాగల నుంచి తీసుకొచ్చాను కదండి. మా వారేమో చిక్కుడుకాయలు ఒలుస్తున్నారు, నేను ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశానండి, చిక్కుడుకాయ కూరకి కొంచెం నాకు టైం ఎక్కువ పడుతుంది. అలాగా కంగారు లేకుండా స్లోగా వండితేనే ఆ కూర అన్నది టేస్టీగా వస్తుందని నాకు అనిపిస్తుంది అనమాట. సో అందుకనేసి నేను చిక్కుడుకాయలు మా వారికి ఇచ్చేసాను, ఆయన ఒలుస్తున్నారు. ఈ లోపల నేను ఉల్లిపాయలు అయితే కోసి మగ్గపెడుతున్నానండి. సో ఇంకా తర్వాత అన్నం కూడా ఉడికిపోతే అన్నాన్ని వార్చేసి షానుకి నేను జడ అయితే వేసేసి ఒళ్ళంతా నూనె రాసేసి దాన్ని అయితే స్నానానికి పంపించానండి. ఈ మను రాగానే పడుకుని పోయిందనమాట. నేను తర్వాత లెగుస్తాను స్కూల్కి వెళ్ళేటప్పుడు అనేసి అందండి. సో అది ఫైవ్ థర్టీకే పడుకుని పోయింది. దాన్ని ఇంకా సెవెన్కి అయితే లేపాలి. సో దా అది లేచిందంటే మళ్ళీ స్కూల్కి వెళ్ళను అనేసి పేసి మొదలు పెడుతుంది కాబట్టి ఈ లోపల నేను పనంతా కంప్లీట్ చేసేసుకుందాము అనేసి ఇంకా నేను కూర అయితే వండేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు మరి ఇప్పుడే ఊరు నుంచి వచ్చాం కదండి, ఇంట్లో ఇడ్లీ పిండి దోశల పిండి ఏమీ లేవు. సో అందుకనేసి మా హస్బెండ్ ఎర్నోకు ఉప్మా చెయ్యి, నాకు చాలా ఇష్టం ఎర్నోకు ఉప్మా అన్నారనమాట. సో మా ఇంట్లో ఉప్మాకి సెపరేట్గా ఫ్యాన్ బేసే ఉందని చెప్పాలండి, ఎంత ఇష్టంగా తింటారు అని ఉప్మాలు. మా మావయ్య గారు కూడా ఉప్మా ఇష్టంగానే తింటారు. సో ఇంకా ఇక్కడ ఉప్మా అయితే రెడీ చేస్తున్నాను అనమాట.
సో ఇంకొండి పచ్చెనపప్పు మినపప్పు అయితే వేగించేసి దాంట్లోకి నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇంకా మను అయితే పేచి మొదలుపెట్టిందండి నిద్ర లేపితేని, నేను ఈరోజు స్కూల్కి వెళ్ళను అనేసి.
ఈ రోజు వెళ్తున్నాను వెళ్ళండి బాబు ఇంటికి. ఇవాళంతా కొంచెం కొంచెం స్కూల్లో అన్ని బయట అయిపోతాయి. గ్రీటింగ్ కార్డ్స్ ఆన్ చేసి ఎలా ఎలా
ఏంటండి
గ్రీటింగ్ కార్డ్స్ ఆన్ చేసుకున్నావు నోటి ఎలా
వినపడట్లేదు నాకు.
గ్రీటింగ్ కార్డ్స్
గ్రీటింగ్ కార్డులు అయితే చదువుకునే పిల్లలకే. నువ్వు ఒక్కరోజు స్కూల్ మానిపించు అన్నావు, మేము మూడు రోజులు మానిపించాము. మళ్ళీ వెళ్ళడానికి పోయే కాలం నీకు. నువ్వు వెళ్ళకు రేపు, రేపు ఎలాగో సండేయే. ఎప్పుడు చూడు చదవాలంటేనే బాధ దీనికి. మను రోజు స్కూల్కి వెళ్ళనని ఏడుస్తుంది కదా భవానీ, ఒకరోజు స్కూల్ మానిపించేస్తే ఏంటి నష్టము, మానిపించేయచ్చు కదా అనేసి మను ఏడుస్తుంది అని చెప్పిన ప్రతిసారి ఇలాగ కామెంట్స్ అయితే వస్తూ ఉంటాయండి. మనుని ఒక్కరోజు కాదండి, టెన్ డేస్ స్కూల్ మానిపించేసినా కూడా నెక్స్ట్ డే నేను స్కూల్కి వెళ్ళను అని ఏడుస్తుంది. సో మనుని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదండి, అది ఎలా బిహేవ్ చేస్తుంది, దాన్ని ఎలాగ కూల్ చేయాలి ఏడవకుండా, ఇవన్నీ నాకు తెలుసు. అది ఎంత క్రాంకీ అన్నది మాటల్లో చెప్పలేను. సమ్టైమ్స్ నేను అనుకుంటూ ఉంటానన్నమాట, మనుయే ముందు పుట్టేసి ఉంటే నేను సెకండ్ ప్రెగ్నెన్సీ వరకు వెళ్ళకపోదునేమో అనిపిస్తుందండి, అంత సతాయిస్తుంది మను. ఇంక ఎలా అయితే అది చెప్పి ఇది చెప్పి ఇంకా స్కూల్కి పంపడానికి రెడీ చేశాను అనమాట. స్నానం దానికి జల్లు అవి వేసేసి స్నానానికి అయితే పంపించాను. ఇంక ఈ లోపల షాను అయితే రెడీ అయిపోయింది కదండి, దానికైతే నేను ఉప్మా అయితే పెట్టేశాను అనమాట. కూర చిక్కుడుకాయలు వేసాను కదండి, చక్కగా మగ్గిపోయాయి. సో దాంట్లోకి కారం అయితే వేసేసి కారాన్ని కూడా కాసేపు నూనెలో అయితే వేగించేసి కొంచెం వాటర్ అయితే పోసేసాను. చిక్కుడుకాయ కూర కొంచెం ఉప్పు తక్కువైంది కానీ చాలా బాగా వచ్చిందండి. లేత చిక్కుడుకాయలు మా అత్తయ్య గారు వాళ్ళ చెట్టు కదా, చాలా బాగున్నాయి. సో ఇప్పుడు చాగల నుంచి అయితే వచ్చేసాము, మళ్ళీ సమ్మర్లో వెళ్దామనేసి అనుకుంటున్నామండి. ఈ లోపల మా తోడుకోల పిల్ల ఏమైనా మెచ్యూర్ అయితే కనుక వెళ్ళాల్సి వస్తుంది, లేదు అంటే కనుక ఇంకా సమ్మర్కి అయితే వెళ్తాము. వెళ్ళి ఒక త్రీ ఫోర్ డేస్ అలాగైతే ఉండొస్తాము.
షూ వేసుకోలేదు నువ్వు.
Okay.
Bye bye.
Bye bye.
అన్నం మొత్తం తిను. బాయ్ నాన్న. డ్రాయింగ్ బాగా వేయాలి. I love you.
I love you.
టైం అయితే త్రీ ఓ క్లాక్ అయిపోయిందండి. మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి వచ్చాం కదా. వచ్చిన తర్వాత మార్నింగ్ రొటీన్ కంప్లీట్ చేసేసుకుని వాకింగ్కి అయితే వెళ్ళొచ్చామండి. తర్వాత కరెంటు పోయి ఇప్పుడే వచ్చింది కరెంటు. సో నేను అప్పటి నుంచి ఇంకా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంట్లో అందరి ఫోన్లు ఛార్జింగ్ అయితే అయిపోయి ఉన్నాయన్నమాట. సో ఇంక ఇదిగోండి పుట్టింటికి వెళ్ళాను కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి, ఏమేమి తెచ్చుకున్నాను అన్నది అయితే మీకు చూపిస్తానండి. అమ్మ మేము చాగల్లు వస్తున్నాము అని చెప్పినప్పుడు ఒక్క గంట ఏదోలాగా టైం కుదుర్చుకుని రా అమ్మ, పిల్లల కోసం స్నాక్స్ అవి చేసి ఉంచుతాను అనేసి అన్నదండి. అసలు వెళ్తాం కుదరదు రాను అన్నాను, కానీ మా అమ్మ చాలా బ్రతిమాలేసింది అనమాట. ఇంకా సరే అనేసి వెళ్ళాను కదండి. అమ్మ ఏమేమి చేసి ఇచ్చింది అన్నది చూపిస్తాను. అమ్మ అయితే కజ్జికాయలు చేస్తాను అనేసి అన్నదండి. నేను చెప్పాను, నువ్వు కజ్జికాయలు చేసిన పిల్లలు పైన పిండిలాగా ఉంటుంది కదా, మైదా పిండితోటి చపాతీలాగా చేసి దాంట్లో ఇది పెట్టి కాలుస్తారు కదండి. మా పిల్లలు ఏం చేస్తారు, పైన ఉన్న పిండి అంతా తీసేసి లోపల ఇది ఒక్కటే తింటారు కొబ్బరి నూజు. నేను చెప్పాను, నువ్వు అంత కష్టపడి చేసినా మా పిల్లలు తినరమ్మా, ఆ కొబ్బరి నూజు ఒక్కటే తింటారు కాబట్టి అవి ఉండల కింద చేసేసి ఇంక అంత పని పెట్టుకోవద్దు అన్నాను. సో ఇంకా గచ్చికాయల కోసం చేసినవి అమ్మ అయితే ఇంకా ఇలా ఉండల కింద చుట్టేసిందండి. ఇవి కొబ్బరి నవ్వుజు ఉండలు. ఇదిగోండి మా మనుకి మా హస్బెండ్కి ఫేవరెట్ స్నాక్ అండి ఇది కారపూస. సో ఇది ఒక చిన్న డబ్బాలు అయితే చేసి ఇచ్చింది. ఇవన్నీ డబ్బాల్లోకి నేను పెట్టుకున్నానండి. అమ్మ అయితే ఇవన్నీ కవర్లో ప్యాక్ చేసి ఇచ్చింది నాకు. మళ్ళీ మెత్తబడిపోతాయి, అమ్మ అంత కష్టపడి చేసింది కదా అనేసి నేను ఇప్పుడు ఇవి డబ్బాల్లో అయితే సర్దుకున్నాను. ఇవి మరమరాలండి. ఇలా ప్యాకెట్ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు నర్సాపురంలో అమ్ముతారు. ఇవి పిల్లలు ఇష్టంగా తింటారనేసి అమ్మ ఇది ఒక ప్యాకింగ్ అయితే కొన్నదనమాట. నెక్స్ట్ జంతికలండి. ఒకసారి ఒకసారి నెక్స్ట్ జంతికలండి. మా అమ్మ చేసే జంతికలు చాలా బాగుంటాయండి. జంతికలు ఏంటి, కారపూస ఏంటి అన్నీ బాగుంటాయి. బట్ నాకే ఒక్క జంతిక తినేసరికి త్రేన్పుల కింద అలా వచ్చేస్తుందండి. నేను ఇవన్నీ అవాయిడ్ చేస్తున్నాను. కానీ మా వారికి మా మంతలికి చాలా ఇష్టము. మా షాను అస్సలు తిందండి. నెక్స్ట్ మొన్న అమ్మ మా ఉమా Hyderabad వస్తుంటే ఉమాకిచ్చి పంపించింది కదండి ఇవి గులాబీ పువ్వులు. అప్పుడు మా హస్బెండ్ ఇవి చాలా బాగున్నాయి, ఇవి నెక్స్ట్ టైం నాకు ఇలాంటివి నువ్వు ట్రై చెయ్యని అన్నారు. నన్ను చేయమని అడిగారు అనమాట. నేను మా అమ్మకి చెప్పాను, అమ్మ నువ్వు పంపించిన గులాబీ పువ్వులు మా ఆయనకి చాలా బాగా నచ్చాయి అంటే, ఇప్పుడు మా అమ్మ అల్లుడు గారి కోసం నువ్వు చేసే ఉంచుతాను, నువ్వు రావాల్సిందే, వచ్చి పట్టుకెళ్ళాల్సిందే అనేసి అన్నదండి. ఇంకోటి ఇవి గులాబీ పువ్వులు అయితే చేసి ఇచ్చింది. అయితే అమ్మ ఇవి చేసి వాటిని ఈ పేపర్ కవర్లో కట్టిందండి. కట్టి దీన్ని ఏమీ క్లోజ్ చేయలేదనమాట. క్లోజ్ చేయకుండా దాన్ని అలాగ బ్యాగ్లో పెట్టేసి ఇచ్చేసింది నాకు. నేను ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని ఇప్పుడు ఈ క్యాన్లో వేసుకుని ఒక టేస్ట్ చూద్దామని ఇలా నోట్లో పెట్టుకునేసరికి పైన ఉన్న గులాబీ పువ్వులన్నీ మెత్తగా అయిపోయి సాగుతుంది అనమాట. మనం నవ్వులుతుంటే కరకరలు ఆడట్లేదు, ఎంతసేపు నవ్వులుతున్నా రబ్బర్ లాగా సాగుతుందండి. అమ్మకి చెప్పాను, అమ్మ గులాబీ పువ్వులు మెత్తబడిపోయినాయే సాగిపోతున్నాయంటే మా అమ్మ పాపం ఎంత ఫీల్ అయ్యిందోని, ఫీల్ కాకు మేమేం పాడు చేయము అన్నీ తినేస్తాంలే అనేసి చెప్పాను అనమాట. సో ఇవి అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. అమ్మ అయితే పిల్లలు పాల్లో వేసుకుని తాగుతారు అనేసి రస్కుల ప్యాకెట్లు కూడా కొనిచ్చిందండి. రెండు రస్కుల ప్యాకెట్లు పిల్లల కోసం ఇలాగ బూస్ట్ ప్యాకెట్లో కవర్ అయితే కొనిచ్చింది అనమాట. ఇవి ఇక్కడికి మా ఇంటి నుంచి తెచ్చుకున్నవి. మా చాగల్లులో ఈ అచ్చులు అయితే చాలా చాలా బాగుంటాయండి. మేము మొన్న వెళ్తున్నామనేసి మావయ్య గారు మా కోసం ఈ అచ్చులు అయితే తీసుకొచ్చి చాగల్లులో పెట్టారనమాట. అప్పుడు నేను అన్నాను, మావయ్య మా ఆయనకి ఈ అచ్చులు అంటే చాలా ఇష్టము, మా మనువు కూడా చాలా ఇష్టంగా తింటది మావయ్య అంటే, మేము నిన్న వచ్చేస్తున్నాం కదండి, మా మావయ్య గారు పని కట్టుకుని బయటకు వెళ్ళి మా కోసం అయితే ఈ అచ్చులు కొనుక్కుని తీసుకుని వచ్చారండి. కేజీ రెండు వందలు అంటే అండి ఇవి అచ్చులు. సో మొత్తం ఐదు అచ్చులు తీసుకొచ్చారు. వచ్చిన కాడ నుంచి మా ఆయన ఒక అచ్చులో సగం తినేశారండి. నేను వీడియో చేయలేదు, తినకు తినకండి, ఒక అచ్చు అయితే సగం తినేశారనమాట. సో ఇంకా నాలుగు ఉన్నాయండి. ఇవి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి చక్కగా నిలవ ఉంటాయి. సో నేను మా ఆయన అంటున్నాను, గులాబీ పువ్వులు మెత్తగా అయిపోయినాయండి, ఫస్ట్ గులాబీలు అవగొట్టేసేయండి, తర్వాత మిగతా తిందరుగానే అని అంటున్నాను. ఇంక ఇది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. మా ఇంట్లో ఏంటంటే పెరుగన్నం తిన్నప్పుడు ఖచ్చితంగా ఇలాగ అచ్చులు నంచుకుని తింటారన్నమాట. ఏదో ఒక స్వీట్గా ఉన్న ఫ్రూట్ కానీ లేకపోతే బెల్లం ముక్కలు కానీ ఇలాగ ఏదో ఒకటి స్వీట్ నంచుకుని తింటాం అలవాటు మా ఇంట్లో వాళ్ళకి. నాకు పెళ్ళయ్యాక మా ఆయన దగ్గరకు వచ్చాక నాకు అలవాటు అయిపోయిందండి. సో ఇది ఒకటి బయట ఉంచి మిగతాయి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి అచ్చులు. సో ఇవి మా పుట్టింటి నుంచి అలాగే మా అమ్మ అత్తయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చుకున్నానండి. ఇంకా మీరు చూసారు కదా, చిక్కుడుకాయలు తెచ్చుకున్నాను. మార్నింగ్ చిక్కుడుకాయ కూర అయితే వండాను. ఇంకా మందరమాకులు తెచ్చాను. నెక్స్ట్ వీక్ పిల్లలకి తలస్నానం చేసినప్పుడు ఆ మందరమాకులు వేసి అంటుతాను అనమాట. సో ఇవి ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అయిపోతుందండి. షాను మను వాళ్ళ స్కూల్ నుంచి వచ్చేసారు. వాళ్ళు ఇప్పుడు రెడీ చేసి డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకుని వెళ్ళాలి. నేను ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత నుంచి గిన్నెలు తోమలేదు, వాటిని కూడా క్లీన్ చేసేస్తాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? గిన్నె తెచ్చుకోతుంది.
షాను మను వాళ్ళైతే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారండి. ఈ లోపల నేను పిల్లల లంచ్ బాక్సును అలాగే ఆఫ్టర్నూన్ నుంచి నేను గిన్నెలు అయితే క్లీన్ చేయలేదు. సో ఇప్పుడు వాటన్నిటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
ఇంకా పిల్లలు తర్వాత డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఈ గిన్నెలన్నింటినీ నీట్గా కడిగేసుకుని ఇల్లు మొత్తాన్ని సర్దుకుంటూ వచ్చానండి. అంటే ఊరు నుంచి బ్యాగ్స్ అవి తీసుకుని తెచ్చుకున్నాను కదా, ఆ బ్యాగ్స్లో ఉన్న బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసాము. అయితే మధ్యలో కరెంట్ పోయిందండి చాలాసేపు. సో వాషింగ్ మిషన్ కూడా ఎటు కాకుండా మధ్యలో ఆగిపోయిందనమాట. సో అందుకనేసి ఈరోజు వ్లాగ్ కూడా నేను ఎక్కువగా షూట్ చేయలేకపోయాను. ఫోన్ కూడా ఖాళీ లేదు, ప్లస్ ఫోన్ అంతా ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయేలాగా అయిపోయిందనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ అది పెద్దగా వ్లాగ్ అయితే ఏమి షూట్ చేయలేదు. ఇంకా అమ్మ అమ్మ ఇచ్చిన స్నాక్స్ అన్నిటిని డబ్బాల్లోకి అవి పెట్టుకుని పైన అరమరలో సర్దేసి తర్వాత ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుంటూ వచ్చానండి. అదంతా చేయడానికే నాకు almost one and half hour అలాగా టైం అయితే పట్టేసింది. ఇంకా పిల్లలిద్దరిని మా హస్బెండ్ అయితే డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్తున్నారు. నువ్వు వస్తావా అని అడిగారు, కానీ నేను రాను, నాకు ఇంట్లో ఈ పనులన్నీ పూర్తి చేసేస్తాను, మీరు వెళ్ళిపోండి అంటే ఆయన అయితే పిల్లల్ని తీసుకుని వెళ్ళారనమాట. ఇంకా మా మను అయితే బైక్ మీద రివర్స్లో కూర్చుని అదండి. నాకెంత భయమో, ఆ పిల్ల ఎలా వెళ్తుంది ఏంటో. ఇప్పుడు వెనక్కి తిరిగి వెనకాల పట్టుకుని కూర్చుందండి. పక్కన ఎవరు లేరు కదా, అదేమన్నా స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు సరిగ్గా పట్టుకోలేదంటే కింద పడిపోద్ది. అసలే మా మనుకు బండి ఎక్కిందంటే నిద్ర వచ్చేస్తుంది. మా ఆయన అలా ఎందుకు ఎక్కించుకున్నారు, ఎలా వెళ్తుంది ఏంటని భయం వేసింది. కాకపోతే పెద్ద ఎక్కువ దూరం కాదు కాబట్టి పర్వాలేదనమాట. చాలామంది డ్యాన్స్ ఫీజు ఎంత భవాని మీ పిల్లలకని అడుగుతున్నారండి. డ్యాన్స్ ఫీజు షానుకి మనుకి వచ్చి ఫైవ్ థౌజండ్ రూపీస్ అండి. అంటే సిక్స్ థౌజండ్ రూపీస్ అనమాట. ఒక్కొక్కరికి త్రీ థౌజండ్. అయితే ఇద్దరు పిల్లలకి ఒకేసారి కట్టాలి కదా, మాకు కొంచెము తగ్గించండి అని అడిగితే ఇద్దరి మీద ఫైవ్ థౌజండ్ అయితే కట్టమనేసి అన్నారండి. సో వాళ్ళిద్దరికి dance fee five thousand rupees అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా నేను మార్నింగ్ ఊరు నుంచి వచ్చాం కదా అనేసి దుప్పట్లు అవి తీసేసానండి. రేపు వాషింగ్ మిషన్లో వేయాలి, ఇంకా పడుకునే ముందు దుప్పటి ఎలాగో వేసుకోవాలి కదా అనేసి మంచం మీద అయితే పక్కలు అవి వేస్తున్నానండి. ఇంకా మా వారితో నేను ఇలాగ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాము. అప్పుడే గొడవలు పడతాము, అప్పుడే మేము కలిసిపోతూ ఉంటామండి.
పిల్లల్ని అయితే డ్యాన్స్ క్లాస్కి పంపించానని చెప్పాను కదండి. పిల్లలు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం సర్దుకుని తుడుచుకునేసరికి ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అయ్యిందండి. షాను మనం ఇద్దరు డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే వచ్చేసారు. నేనైతే అన్నం కూడా వండేసానండి. ఇంకా మార్నింగ్ నేను చిక్కుడుకాయ కూర వండాను కదండి, ఆ కూర అయితే ఉంది, అది సరిపోతుంది. ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చాలా వైరల్ అయ్యిందండి. ఒక గుడ్ని బాయిల్ చేసేసి నూనె వేసి,
ఎవరిది?
అదే దాన్ని ఏమంటారు, తడకా ప్యాన్ ఉంటుంది కదా ఇలాంటి చిన్నది, దాంట్లో ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నారు.
అయ్యో అమ్మా, మమ్మీ,
అమ్మా ఏమైంది, చిరిగిపోయింది అప్పుడే. ఇది ఇలా చిరిగిపోతే మా వాటర్ బాటిల్స్వి
చల్లి చేస్తాను చిరిగిపోయి మొత్తం పడిపోయింది.
చెల్లి చేసినప్పుడు పోతున్నాయి అన్నీ. ఓకేనండి, మాట్లాడుతున్నాను శ్రీవారు.
అమ్మో, అక్కడ అన్ని పడిపోయినాయి.
నా బాబు లేదు, ఏం కూడా చేద్దాం.
వదిలేయమ్మ, లేకపోతే ఇంకా.
బాయిల్డ్ ఎగ్తో చేస్తున్నారు కదండి, ఆ ఎగ్ ఆమ్లెట్ అయితే ఇప్పుడు ట్రై చేస్తున్నాను.
అంతా పడిపోయింది, వాటర్ కూడా పడిపోయింది.
ఇది నేను షార్ట్ వీడియో అయితే పెడతానండి. నాకు తెలిసి ఈ వీడియో ఏ వన్ మంత్ తర్వాత పెడతానో తెలీదు, ఎందుకంటే పెండింగ్ షార్ట్స్ చాలా ఉండిపోయినాయి. సో ఇప్పుడు అదైతే ట్రై చేస్తాను. ఇది షార్ట్ వీడియో షూట్ చేసుకుంటాను. యాజ్ యూజువల్ అండి, నేను ఏ కొత్త వంటకం చేసినా ఫస్ట్ అటర్ ఫ్లాప్ అయిపోద్ది. నాకైతే అసలు తిరగలేదండి, మాడిపోతుంది తప్పించి ఇది మాత్రం తిరగలేదు. సో ఇలా వచ్చింది. ఏదో కొత్త ప్రయోగం చేయాలనుకున్నాను, మూడు గుడ్లు వేసాను. అయితే నేను తప్పు చేశానండి, వాళ్ళు చెప్పినట్టు చేయలేదు నేను ప్రాసెస్. నా ఓన్గా నేను ఏదో చేసేసాను, పోయింది ఇది. ఇలా వచ్చింది. కామెంట్స్లో ఏమన్నారు, అవన్నీ పైన వేస్తే టేస్టీగా ఉండదు, మీరు ముందే కలిపేసుకుంటే బాగుంటుంది అన్నారు. అలా అన్నారని నేను ముందే కలిపేస్తే ఇదేమో ఇలా అయింది. టైం అయితే ఇప్పుడు నైన్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. ఈరోజు మా డిన్నర్ చేయడము, ఇంట్లో పనులన్నీ నాకు ఎయిట్ ఓ క్లాక్ కల్లా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వరకు వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చుని నేను మొత్తం వీడియోస్ అన్నీ ఎడిట్ చేసేసుకున్నాను, వ్లాగ్స్ షార్ట్స్ అన్నీ ఎడిట్ చేసేసాను. కాకపోతే ఇప్పుడు వాటన్నిటికీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా రావాలి. రేపు మళ్ళీ సండే కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు, రేపు కుదరదు కాబట్టి వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడే ఇచ్చేసుకుని పడుకుంటానండి. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.